మా అన్న ఆడుంటాడు అనుకుంటే అది చూడ ప్రజలకు
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్,
రైతులు అది వద్దులే, అది వద్దులే, వేరే ఇదన్నా పీకినా నీకు పీకుతాను. ఆయనే కదా మళ్ళీ నేను పీకుతా, నేను పీకుతా, నాకేం తాకత్ నువ్వు కాదులే, నువ్వు కాదులే, నువ్వు కాదులే, మాకు లేదు కరీముల్లా. మా అక్బర్ అన్న కష్టాలు తీరిపోవాలా? మా అన్న 2 గంటలు, మా అక్బర్ అన్న 2 గంటలకు మేల్కోకుండా మా అక్బర్ అన్న నీళ్లు బాగా రావాలని అది అల్లాని కోరుకుంటాడు. అదే మా అన్న మా అక్బర్ అన్న మేల్కోకుండా రావాలి నీళ్లు. అదే ఒకటే ఇట్లా వచ్చినాయి, అక్క కొట్టింది, నేను కొట్టినా నీళ్ళు వస్తాయి.
నార్త్ జోన్కు సంబంధించి మన 32, 33, 34, 35 డివిజన్లకు సంబంధించి గతంలో వాటర్ సమస్య ఉందని చెప్పేసి మా పాలకవర్గ సభ్యులైనటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారి దృష్టికి, మేయర్ సురేష్ బాబు దృష్టికి వీళ్ళందరూ పలుమార్లు తీసుకొచ్చినప్పుడు దీన్ని అమృత్ 1.0, అమృత్ 2.0 అని చెప్పేసి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో టెండర్ను పిలిచడం జరిగింది. దీనికి సంబంధించి కడప నగరంలో దాదాపుగా 6 ట్యాంకీలు, అలాగే డిస్ట్రిబ్యూషన్ లైను, అలాగే మన హౌస్ హోల్డ్కు సంబంధించిన ఇంటి కనెక్షన్లు ఇచ్చే ఈ టెండర్ దాంట్లో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అమృత్ 1.0లో ఫేస్ 1, అలాగే అమృత్ ఫేస్ 1లో ఫేస్ పాయింట్ 2 కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల ఆ జీపీఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు సుగం పనిచేసి మధ్యలోనే వాళ్ళు వదిలిపెట్టడం జరిగింది. దాని తర్వాత మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళు దాదాపుగా అక్కడ ఉన్నటువంటి వాటర్ సోర్స్ను ఇంప్రూవ్ చేయడం జరిగింది. అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి దానికి నీళ్లు నింపే కార్యక్రమం జరిగింది. కానీ గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం మారినప్పుడు ఎక్కడా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే మాదిరి ఈ పనులన్నీ కూడా పెండింగ్లో ఉండే పరిస్థితి ఉండిందనమాట. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అనేక మార్లు, ఎందుకంటే మిగిలిన ట్యాంకులు ఓపెన్ అయినా కూడా దాదాపుగా ఈ ట్యాంక్కి మనము పోరాటం చేసి, ఎందుకంటే గతంలో ఇక్కడ మన ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టినప్పుడు ఆ స్థలం సమస్య వచ్చి ఆగిపోయి దాన్ని మళ్ళా సుదీర్ఘ పోరాటం తర్వాత దీన్ని ట్యాంకీని ఇక్కడ ప్రారంభించే కార్యక్రమం చేశాం. కానీ ఈ 2 సంవత్సరాల నుంచి కూడా కనీసం ఇక్కడ ఎటువంటి ఇది లేకుండా ఉంటే కనుక వీళ్ళందరూ కార్పొరేషన్ దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం దీని గురించి పట్టించుకునే పరిస్థితి లేనప్పుడు కూడా అలాగే ఒత్తిడి తీసుకొస్తే అధికారులు ఇప్పుడు ఎట్టకేలకు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి కూడా మనము అధికారులను సూచించడం జరుగుతుంది. దీనికి ఇమ్మీడియట్లీగా చిన్న చిన్న పెయింటింగు అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా పెండింగ్ ఉంది. అయినా కూడా ప్రస్తుతానికి నీళ్లు, ఎందుకంటే చాలా రాబో కాలం వేసవి కాలం కాబట్టి క్రైసిస్ ఉంటుంది కాబట్టి దీన్ని నీళ్లు రన్ చేసుకుంటూ మిగిలిన పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులను మేము ఆదేశించడం జరుగుతుంది. రాబో కాలంలో వెంటనే దీనికి మిగిలిన చిన్న పనులు కూడా చేపట్టే కార్యక్రమం చేపడతాం.
ఇది మా వీధి 34th డివిజన్. కానీ ఇక్కడ ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారము. ఎన్నోసార్లు జనరల్ బాడీ మీటింగ్లో కూడా సురేష్ బాబు సార్ ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు రేస్ చేసినాం. ఇట్లా వాటర్ ట్యాంక్ 34th డివిజన్కు, 33, 35 డివిజన్కు వాటర్ అనేది main source in our daily life. మనము water, without water we can't do any work. Water లేనిది ఏది చేయలేము. కానీ మన 5 fingers are not in equal position. Finger అందరూ కొంతమంది ఈ వీధిలో ఉండేవాళ్ళు డైలీ వేజెస్ కింద వెళ్ళేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మళ్ళీ నైట్ వచ్చి మా బ్రదర్కు ఫోన్ చేసి ఎన్నోసార్లు ఇప్పుడు నేను అక్కడ కూర్చుంటే లేడీస్ అందరూ ఎంత గొప్పగా అంటా ఉన్నారంటే.
నేనా అందరికి నమస్కారం. మీడియా మిత్రులకు, మన కడప ప్రజలకు, ముఖ్యంగా మన 34వ డివిజన్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు చాలా సంతోషమైన దినం మనకు. ఎందుకంటే దాదాపు కొన్ని ఏళ్ల నుంచి మేము కొన్ని కారణాల వలన మా పార్టీ అధికారంలో రాకపోవడం వలన ఈ నీళ్ల ట్యాంకీ ఏ విధంగా ఉండిందో అదే విధంగా నిలబడిపోయింది. మన డివిజన్ ప్రజలకు ముఖ్య సమస్య ఏమంటే, రాత్రి సమయంలో కొన్ని ఏళ్ల నుంచి దాదాపు ఒక 25-30 ఏళ్ల నుంచి రాత్రి 1 గంట నుంచి పొద్దున వరకు నీళ్లు వదిలే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మనము షిఫ్ట్ చేయాలంటే ఇక్కడ మన వాళ్లకు మేలు చేయాలంటే వేరే డివిజన్లకు అన్యాయం చేయాలి. దాని వలన ఏ విధంగా ఉండాదో అదే విధంగా కంటిన్యూ చేశారు. మేము ఈ నీళ్ల ట్యాంకీ ద్వారా, మా నీళ్ల ట్యాంకీ ద్వారా మనం ఒకరోజు నీళ్ల ట్యాంకీ ఫిల్ చేసుకొని మరుసటి రోజు డే బై డే మనం నీళ్లు వదులుతాం కాబట్టి ఒకరోజు నీళ్లు ఫిల్ చేసుకొని రెండో రోజు మనం ఈవినింగ్ 5 గంటల నుంచి సాయంకాలం రాత్రి 11 గంటల వరకు మేము ఈ టైమింగ్ ద్వారా మేము నీళ్లు అందిస్తే ప్రజలకు వాళ్ళు కూడా సుఖ సంతోషాలుగా నీళ్లు పట్టుకొని రాత్రి కూడా సుఖంగా వాళ్ళు పనుక్కొని పొద్దున్నే వాళ్ళు 6 గంటలకు 7 గంటలకు పనులకు పోయేవాళ్ళు పనులకు పోతారనే ఉద్దేశంతో ఇక్కడ నీళ్ల ట్యాంకీ కట్టడం జరిగింది. ఈ నీళ్ల ట్యాంకీ ద్వారా మన ప్రజలకు 5 గంటల నుంచి సాయంకాలం 11 గంటల వరకు నీళ్లు వదిలితే మా డివిజన్ ప్రజల సమస్యలు తీరుతాయనే ఉద్దేశంతో చెప్తే ఆయన 2 రోజుల క్రితం పరిశీలించి అధికారులకు పిలిపించి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, కేవలం కొన్ని పనులు ఉన్నాయి, అది మళ్ళైనా చేసుకోవచ్చు, నీళ్ళైతే వదిలేదానికి మనకు ఆస్కారం ఉండదు అని అధికారులు మన మేయర్ గారికి చెప్పిన వెంటనే ఈరోజు ఓపెనింగ్ పెట్టుకొని ఈ రోజైనా రేపైనా ఈ నీళ్ల ట్యాంకీ ద్వారా ఆల్రెడీ నీళ్లు ఫిల్ చేసుకుని ఉన్నాము. మన నీళ్ల ట్యాంకీ ద్వారా మన 34 డివిజన్ ప్రజలందరికీ, మన 34 కాకుండా మనకు 32 డివిజన్కి కూడా ఈ నీళ్ల ట్యాంకీ ద్వారానే నీళ్లు అందుతాయి, 35 డివిజన్కి అందుతాయి, 36 డివిజన్కి అందుతాయి, 33 డివిజన్కి, ఈ విధంగా అన్ని డివిజన్లకు దాదాపు ఒక 4-5 డివిజన్లకు అక్కడ ఉండే ప్రజలకు మేలైతాయనే ఉద్దేశంతో మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజైతే నిజంగా మన డివిజన్ ప్రజలు, ఆడోళ్ళు ఎంతోమంది వందల మంది వచ్చి ఉన్నారు. వాళ్ళైతే చాలా సుఖ సంతోషాలతో ఈ రోజు కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఈ రోజు మనకు చాలా ఆనందంగా ఉంది, మన నీళ్ళ ట్యాంకీ ద్వారా మాకు నీళ్లు వస్తాయని వాళ్ళ ఆనందాలకి కూడా హద్దు లేదు. అందుకే మేము మీ అందరికి నేను కోరుకునేది ఒకటే, పార్టీలు చూడకూడదు, కులం చూడకూడదు, మతం చూడకూడదు అనే పని చేసిన పార్టీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా చూస్తే ప్యాచింగ్లు వేసుకోవడము, స్పీడ్ బ్రేకర్లు వేసుకోవడము అది మాత్రమే చేసుకుంటున్నారు. అభివృద్ధి అంటే ఏ విధంగా చేయాలంటే చూపిస్తా ఉన్నాం చూడండి, ఇది అభివృద్ధి అంటే. అది చేయకుండా కనీసం మేము 2,25,00,000 రూపాయలతో మేము ఇంత పని మనం చేసినాము. అది కూడా గతంలో ఇక్కడ ట్యాంకీ ఉంటే అది కూల్చిన చోటే మనము ఏ విధంగా ఆయన అన్యాయంగా నాది స్థలమని అక్రమంగా అక్కడి నుంచి తీసుకొని వచ్చిన దానికే మనం కూడా కోర్టు ద్వారా ఇక్కడే ఎక్కడైతే కూల్చినాడో అక్కడే మనము కట్టడం జరిగింది. దాని వలన మన డివిజన్ ప్రజలు మేము అందరము ముందుగా మన మాజీ సీఎం జగనన్నకి మనము thanks చెప్తున్నాము. దాని తర్వాత మన మాజీ అంజద్ బాషా అన్న గారికి, సురేష్ అన్న గారికి, మన ఎంపీ సార్కి, రవీంద్రనాథ్ అన్నకి, ఇప్పుడుండే ప్రస్తుతం మేయర్కి, డిప్యూటీ మేయర్లకు, జమాల్ అన్నకి, ఇంకా మన నిత్య అన్నకి, మన తోటి కార్పొరేటర్లకు అందరికీ, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా నా 34 డివిజన్ ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.